మహేశ్వరం నియోజకవర్గం Meerpet మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 13వ డివిజన్ చంద్రనగర్ కాలనీలో బతుకమ్మ సంబరాల్లో భాగంగా మొదటి రోజు బుధవారం ఎంగిలి పువ్వుల బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. కాలనీ అధ్యక్షుడు శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాలనీలోని మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బతుకమ్మలతో వచ్చి ఆడిపాడారు. ఈ కార్యక్రమంలో కాలనీ ఉపాధ్యక్షుడు జంగయ్య, సామ భూపాల్ రెడ్డి, రాగిపని మాధవచారి, ప్రధాన కార్యదర్శి కొక్కుల వెంకటేష్, సత్యనారాయణ, మధుకర్, బావోజు సిద్ధేశ్వరాచారి, భరత్, నారోజు వెంకటేష్, నారోజు నాగరాజు, రవి, రంజిత్, సయ్యద్ మరియు కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో. పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో. తెల్ల ఎమ్లాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో. తెల్ల ఎమ్లాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో. చెట్లకు చెల్లెల ఉయ్యాలో, ఏరంటమాయ ఉయ్యాలో. ఏరుకు ఎంపల్లె ఉయ్యాలో, తలుపుల డమాయ ఉయ్యాలో. ఎండి సీలల కింద ఉయ్యాలో, వేల పత్తి చెట్టు ఉయ్యాలో. ఎండి సీలల కింద ఉయ్యాలో, పత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో. పత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో. సీతమ్మ పాట పాడరే అక్క మన పల్లె పాట.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
చంద్రనగర్ కాలనీ వాసులకు ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ చంద్రనగర్ కాలనీ వాసులందరికీ తెలియజేయగా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఘనంగా జరుపుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. చంద్రనగర్ కాలనీ వాసులకు శుభాకాంక్షలు.
Meerpet municipal corporation Balapur X Chandranagar colony వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మా కాలనీలో ప్రతి ఇయర్ ఈ ఎంగిలి బతుకమ్మ, తర్వాత సద్దల బతుకమ్మ మంచి జయప్రదంగా జరుపుకుంటాం మేము. మా కాలనీలో ప్రతి ఇయర్ కూడా మంచిగా జరుపుకోవాలని ఆ దేవుని భగవంతుని మనసారా కోరుకుంటూ ఈ సందర్భం ప్రతి ఒక్కరికి ఈ కాలనీ వాసులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ నమస్కారం.
చంద్రనగర్ కాలనీలో అద్భుతంగా ఈ రోజు బతుకమ్మ పండుగ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. మన కాలనీ ప్రెసిడెంట్ శేఖర్ రెడ్డి అన్న గారి చేతుల మీదుగా పూజ కార్యక్రమాన్ని జరుపుకొని ఈ రోజు పండుగను మొదలు పెట్టాము. ఇది సద్దుల బతుకమ్మ అంటే ఒక రోజు ముందుగా పూలను తెచ్చుకొని ఎంగిలి వేసి ఈ రోజు ఎంగిలి బతుకమ్మగా మొదలుపెట్టి అమ్మవారికి సద్ది ఇచ్చిన తర్వాత తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మతో ఈ పండుగని ముగిస్తాము. Telangana లో అత్యంత ఘనంగా జరుపుకునే ఒక అద్భుతమైన పండుగ మన బతుకమ్మ పండుగ. అంటే ప్రతి అమ్మాయికి పెళ్లి కావాలనే ఆలోచనతో అప్పట్లో పెద్దవాళ్ళు వాళ్ళ కష్టాల గురించి చెప్పుకుంటూ ఇలా అనేక విధాలుగా పాటలు పాడుకుంటూ వాళ్ళ యాస, వాళ్ళ ప్రాస, వాళ్ళ బతుకు ఆ పాటల రూపంలో పూలతో అమ్మవారిని మొక్కుతూ, పూలతో అమ్మవారిని అలంకరిస్తూ పూలతో చేసుకుంటున్నటువంటి ఒక అద్భుతమైన పండుగ Telangana లో Telangana మన బతుకమ్మ పండుగ. ఇలాంటి అద్భుతమైన పండుగ జరుపుకుంటున్నందుకు ప్రపంచంలో ఒక గర్వకారణంగా Telangana ఖ్యాతిని పెంచేటటువంటి ఈ అద్భుతమైన పండుగ ఈ రోజు మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. చంద్రనగర్ కాలనీ మహిళలందరికీ, ప్రతి స్త్రీమూర్తికి మన కాలనీ అసోసియేషన్ తరఫున పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్కరికి, చిన్న పెద్ద అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి అద్భుతమైన పండుగ జరుపుకుంటున్నందుకు ప్రతి ఒక్కరిని గర్వపడాలి, గర్వించాలి.
Bathukamma పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.